హలో, మేము సాయిబాబా టెంపుల్కి వెళ్తున్నాం.
Hello guys, welcome back to my channel Mouni Madhu vlogs. After long days తర్వాత ఒక లాంగ్ వీడియో. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే మా Shiridi Trip ఎలా అయ్యింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం. సో ఫస్ట్ మనకి మిర్రర్ చూడగానే మిర్రర్ సెల్ఫీ గుర్తొస్తుంది కదా. సో ఇక మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అయితే స్టార్ట్ అయ్యాం. ట్రావెలర్కి వెళ్ళాము. మా స్టాప్ వచ్చేసి అయితే కూకట్పల్లి దగ్గర. సో ఆ లోపు ఇక మసాలా పూరి పానీపూరి తిని అయితే బస్ కోసం వెయిట్ చేసాము. ఈ ట్రాఫిక్లో వెళ్ళాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పి ఫస్ట్ వాళ్ళ చిన్న వ్యాన్ పంపిస్తారు. సో ఇక వ్యాన్లో ఎక్కైతే కూర్చున్నాం. ఇక ఫైనల్గా మా బస్ అయితే వచ్చేసి
మేము సాయిబాబా దగ్గరికి వెళ్తున్నాం.
ఏమో అప్పుడు పెళ్ళికి ముందు సేవ్ చేస్తే అట్లనే.
మోస్ట్లీ నేను ఈ వ్లాగ్లో ఈ పాపనే కవర్ చేశాను.
సొరకాయ అప్పలంట ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా.
టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక ఈ పాప తన బింగో కానిస్తూనే ఉంది. ఇక మేము తను తెచ్చిన సొరకాయ అప్పలు తిన్నాం. అక్షత తీసుకొచ్చింది.
గర్ల్
ఏమంటావు?
ఏదొకటి అనొచ్చు, ఎవరు అనొచ్చు, ఏదొకటి అనొచ్చు,
నువ్వేమంటావు?
ఏదొకటి బర్గర్ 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 అంట. తెలిసే బస్సులో,
ఏ బస్సులో?
స్లీపర్ బస్లో.
స్లీపర్ బస్సులో
బాగా నచ్చిందా బస్సు?
నచ్చింది.
మేము వెళ్ళేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక ఎస్వీఆర్ ట్రావెల్స్ వాళ్ళది ఇక్కడ రెస్టారెంట్, హోటల్, రూమ్స్ అన్నీ వాళ్ళవి ఉన్నాయి. ఫ్రెష్ అప్ అయ్యి ఇక టిఫిన్కి అయితే వెళ్ళాము. బట్ మేము వెళ్ళిన టైంకి టిఫిన్ కూడా లేదు. సో ఇక అక్కడ నుంచి ఇంకా నియర్ బై టెంపుల్కి అయితే వెళ్దామని అనుకున్నాం. బట్ ఈ ఎస్వీఆర్లో బెనిఫిట్ ఏంటంటే వాళ్ళదే వెహికల్ ఉంటుంది. మనం టెంపుల్ దగ్గర డ్రాప్ చేస్తారు అండ్ పికప్ కూడా. వెహికల్లో ఎక్కేసి ఇక మేము ఫుడ్ కోసం అయితే చూస్తున్నాం ఎక్కడ బాగుంటుందా అని చెప్పి. ఇక ఫైనల్గా ఒక రెస్టారెంట్ కనిపించింది. ఇక ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళి ఇక అమ్మ ఫుడ్ అయితే తినేసి ఇక టెంపుల్ దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాం. అప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఫుల్ ఆకలిగా ఉన్నాం. అరౌండ్ 12:31 అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళి వచ్చేసరికి ఈవెన్ ట్రావెలర్ కూడా చాలా అంటే చాలా డిలే అయిపోయింది. 2 to 3 hours delay అవ్వడం వల్ల మా దర్శనానికి కూడా లేట్ అయిపోయింది. ఇక్కడ అవుట్ సైడ్ బొట్టు పెట్టించుకొని ఇక లోపలికైతే స్టార్ట్ అయ్యాం. చాలానే రష్ ఉండే, సో అందుకని మేము ఒక 200 పెట్టి టికెట్ తీసుకున్నాం పర్ హెడ్. ఇక ఈజీగా 1 అవర్ అయితే పట్టింది మా దర్శనానికి కంప్లీట్ అవ్వడానికి. బట్ ఇక్కడ ఏంటంటే Maharashtra లో లైక్ 5 మినిట్స్ వర్షం పడుతుంది, 5 మినిట్స్ ఆగుతుంది. మోస్ట్లీ ఇక్కడ షిరిడి దగ్గర అయితే రెయినీ ఉంటుందంట ఎప్పుడైతే. ఇక మా దర్శనం కంప్లీట్ అయ్యాక ఇక షాపింగ్కి అయితే వచ్చాము. ఇక కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. షాపింగ్ అయిపోయేసరికి ఫుల్గా అంటే ఫుల్గా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే అక్కడ కొద్దిసేపు వర్షం పడుతుంది, కొద్దిసేపు ఆగుతుంది. సో ఇక వేడి వేడిగా ఏమైనా తిందామని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. బట్ మంచూరియా తీసుకున్నాం, బాగుంటుంది కదా వేడి వేడిగా అని చెప్పి. ఇక్కడ ఒక్క పీసే చాలా అంటే చాలా పెద్దగా ఉంది మంచూరియా అయితే. ఒక 3 పీసెస్ ఉండొచ్చు ఒక్క పీస్ మిక్స్ చేసి. వెహికల్స్లో కాకుండా హార్ట్స్లలో కూడా వెళ్తారు నియర్ బై టెంపుల్స్కి అవన్నిటికి. సో ఇక మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి సిల్క్ బజార్కి అయితే వచ్చాము. ఇక్కడ మోస్ట్లీ Maharashtra లో Paithani and bandhani saris famous. So నాకు ఒక పైతానీ శారీ ఉందనుకొని ఏం తీసుకోవాలనుకోలే, బట్ చూద్దామని అయితే వెళ్ళాము. బట్ లిటరల్లీ ప్రైజెస్ చాలా తక్కువ ఉంటాయని చాలామంది చెప్పారు. బట్ అంతలా ఏమనిపించలే నాకైతే. స్టార్టింగ్ 10,000 నుంచి శారీస్ ఉన్నాయి అక్కడ. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే డీమార్ట్ ఉందంటే డీమార్ట్కి అయితే వచ్చాము. సో నేను ఇక్కడ డీమార్ట్ చూసి అసలు పార్కింగ్ ఏంటి అసలు ఇంత పెద్దదిగా ఉందంటే లిటరల్లీ లోపల స్టోర్ కంటే అవుట్ సైడ్ ఉన్న పార్కింగే చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది. మన హైదరాబాద్లో పార్కింగ్కి ఎంత తంటలు పడతాం కదా మనమైతే, సో ఇక్కడైతే లేదు. సో నెక్స్ట్ ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము, కేబీ ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది. ఈ రెస్టారెంట్ ఫేమస్ ఏంటంటే లైక్ అవుట్ సైడ్ చిన్న చిన్న జామ చెట్లు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చిన గెస్ట్లకి వెయిటింగ్ దగ్గర జామకాయలు పీసెస్ కట్ చేసి ఇస్తారు. నాకు ఇక్కడ మనీ ప్లాంట్ చాలా బాగా నచ్చింది ఆ కూజాలో.
హ్యాపీ బర్త్డే స్పెషల్గా దివ్యకి మేము ఇచ్చే గిఫ్ట్.
నాకు ఆ మనీ ప్లాంట్ కూజాలో చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇక ఫైనల్గా మా ఫుడ్ అయితే వచ్చింది. బట్ ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగా టేస్ట్ ఉంది. అండ్ ఇది మాకు ఇచ్చే, ఇది ఫ్రీగా ఇచ్చారు మాకు. I think రీసెంట్గా ఓపెన్ చేశారు అనుకుంటా మేబీ రెస్టారెంట్. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ పన్నీర్ మెజెస్టిక్ అయితే క్రిస్పీనెస్ అయితే సూపర్. అండ్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్లే ఉంది. ఇప్పుడు మేము అంతా ఫుడ్ ఆర్డర్ చేస్తే మినిమం 1000 బిల్లు కూడా కాలేదు.
ఇందాక చెప్పాను కదా, ఇక్కడ జామకాయలు కట్ చేసి వెయిటింగ్ చేసే వాళ్ళకు అలా పీసెస్గా ఇస్తారు. అండ్ జామకాయ టేస్ట్ కూడా సూపర్, చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎవరైనా షిరిడి వెళ్తే ఈ ఫుడ్ ఈ హోటల్లో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. KB restaurant family grand. And outside rabbits కూడా ఉన్నాయి. సో కొద్దిసేపు ఆడుకొని వెళ్ళాం. ఇక్కడ గ్రాస్ కూడా వాళ్ళే పెడతారు, అంటే మనం తినిపించచ్చు కూడా. ఇక నెక్స్ట్ రూమ్కి వెళ్ళి పడుకున్నాం. సో ఇక next day morning fresh up అయ్యి ఇక టిఫిన్ చేసేసి నెక్స్ట్ పంచముఖి టెంపుల్ అండ్ శని శిగ్నేశ్వర టెంపుల్కి వెళ్దామని అయితే అనుకున్నాం. బట్ ఇక్కడ శారీస్ చూడు ఎంత చిన్నదిగా ఉందో, అవన్నీ ముళ్ళు ఇప్పుకొని తర్వాత రోలింగ్కి ఇవ్వాలంట శారీ. ఫస్ట్ ఆ ముళ్ళన్నీ ఇప్పేసేయాలంట. అది శారీలా ఉందా అసలు? I'm shock. Pure అంట ఇవన్నీ కంప్లీట్ శారీస్. సో ఆఫ్టర్ ఇప్పినాక ఇలా ఉంటుందంట. దీన్ని మళ్ళీ రోలింగ్కి ఇస్తే నార్మల్ శారీలా అయిపోతుందంట. ఆ టెంపుల్కి లేట్ అవుతుందని చెప్పి ఇక మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పంచముఖి వినాయక టెంపుల్కి అయితే వచ్చాము. ఈ టెంపుల్ ఫేమస్ ఏంటంటే మనం ఏదైనా కోరిక కోరుకుంటే అమ్మాయిలేమో ఎడమ సైడ్, అబ్బాయిలేమో కుడి సైడ్ చెప్పుకోవాలంట. 40 డేస్ తర్వాత మన కోరిక అనేది నెరవేరుతుందంట. అంటే వినాయకునికి పంచముఖి అంటే 5 ముఖాలు ఉంటాయి ఈ వినాయకుడికి. 200 ఇచ్చి ఈ టెంపుల్కి అయితే వచ్చాము షిరిడి నుంచి. ఇక ఈ టెంపుల్ దర్శనం కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ టెంపుల్ శని శిగ్నేశ్వరంకి అయితే స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయిపోయాము. సో ఒక పర్ హెడ్ 200 ఉంటుంది, అరౌండ్ 75 కిలోమీటర్స్ ఉంటుంది, 2 అవర్స్ డిస్టెన్స్. ఇక్కడ షుగర్ కేన్ చాలా అంటే చాలా ఫేమస్, బాగా పండిస్తారంట షుగర్. అండ్ టైర్ తోటి
శని శాంతి, मन శాంతి, పరివార శాంతి, శనిగడ శని పోవాల. హరి ఓం శని, హరి ఓం శని, హరి ఓం శని.
శని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ 220 ఉంటుంది. ఆ బుట్ట మొత్తం ఇస్తారు, కొబ్బరికాయ, ఆకులు, మళ్ళీ ఆకులతో చేసిన దండ, ఒక బ్లాక్ క్లాత్ అవన్నీ ఉంటాయి. అండ్ ఆయిల్ కూడా. ఆ దండ బ్లాక్ క్లాత్ అనేది ఫ్రంట్లోనే పెట్టేస్తాము. సో ఇదంతా టెంపుల్. లైక్ జస్ట్ 10 మినిట్స్ కూడా పట్టది దర్శనం, ఎందుకంటే ఇది ఓపెన్ ఏరియాలోనే ఉంది. చెప్పాను కదా ఆకులతో దండ అనేది చెప్పి, ఇదే ఆ క్లాత్ అనేది అక్కడ ఉన్న దానికి కూర్చోాలి. అది ఎంత కూర్చున్నా అసలు అది వెళ్ళట్లేదు లోపలికి. సో ఇక్కడ ఫ్లవర్స్ పెట్టేసి అయితే లోపలికి అయితే స్టార్ట్ అయ్యాం. చెప్పాను కదా ఆయిల్ ఇక్కడ పోసేస్తారు మొత్తం. చూడండి మొత్తం పైనుంచి కూడా ఆయిల్ వస్తుంది. మనం ఇక్కడ పోసిన ఆయిల్ అక్కడ పైనుంచి పడుతుంది. సో పోసిన వెంటనే ఇక వాటర్ తోటి క్లీన్ చేసేస్తారు. మా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇక రిటర్న్ అయితే షిరిడీకి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ తుఫాన్లోనే మేము వెళ్ళింది. ఈ తుఫాన్కి పర్ హెడ్ 200 అంట. హోల్ ప్యాకేజ్ మాట్లాడుకుంటే 3500. అప్పటికి మా 2 డేస్ ట్రిప్ అయిపోయిందని చెప్పి మేము ఈ 2 టెంపుల్స్ అయితే విజిట్ అయ్యాము. రిటర్న్లో వచ్చేటప్పుడు ఒక 10 మినిట్స్ బ్రేక్ ఇక్కడ ఆపుతారు వెళ్ళేటప్పుడు అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా.
సో ఇక అప్పుడు లేట్ అవుతుందని చెప్పి హరీబరీ వెళ్ళాం. సో మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ శారీ చూసాం. నాకు బాందిని శారీ లేదని చెప్పి బాందిని శారీ అయితే ఒకటి తీసుకున్నాను. లిటరల్లీ క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. నెక్స్ట్ టైం మీరు కూడా వెళ్తే ట్రై చేయండి.
Birthday to you, happy birthday.
So మేమందరం షాపింగ్ చేసామని చెప్పి తనకు బర్త్డే గిఫ్ట్గా ఆ షాప్ అతను ఒక దుపట్టా ఇచ్చారు. అండ్ వాళ్ళు చెప్పిన ప్రైజెస్ కంటే హాఫ్ ప్రైస్ బార్గెనింగ్ చేసి హాఫ్ ప్రైజెస్కి ఇచ్చారు తెలుసా. లిటరల్లీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఇక నెక్స్ట్ టీ తాగడానికి అయితే వచ్చాము. తను జింజర్ టీ అప్పుడే ఫ్రెష్గా వేసి చేసేసింది. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడ తాగినా కానీ టీ అనేది చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంది. ఇక మా దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక ఫైనల్లీ ఇక మనం చికెన్ లేనిది ఉండలేం కదా. సో అందుకని చికెన్లో స్పెషాలిటీస్ ఆర్డర్ చేసేసుకొని తినేసాం కడుపు నిండా ఫుడ్ అయితే. ఇక నెక్స్ట్ మా ట్రావెలర్ అయితే వచ్చింది. సో ఫస్ట్ వెళ్ళిన దానికంటే నెక్స్ట్ వెళ్ళిన ట్రావెలర్ చాలా బాగుంది. చూస్తుంటేనే లోపల బాగా అనిపించింది. అది అంతా లేదు, అప్పుడు స్పాట్లో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాం కదా, అప్పటికప్పుడు టికెట్లు బుక్ చేసేసుకున్నాము. సో ఈ కామాక్షి ట్రావెలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇన్ టైంలో వచ్చేసాము. ఫస్ట్ అయితే కస్టమర్కి in time dropping and pickupping ఉంటే ఏ ట్రబుల్ అనేది ఉండదు. వీళ్ళ సర్వీస్ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. చూడు తను కర్టన్ వెనుక ఉండి ఐస్ క్రీమ్ తింటుంది, మాకైతే ఇవ్వడం లేదు.
ఇగో ఇంతటితో మా ట్రావెలింగ్ అయిపోయింది. చూసారా? అయ్యో మా కోడలిమే, ఈమె మా పిన్ని, ఈమె మా చిన్న పిన్ని, రీసెంట్గా మ్యారేజ్.
ఇక మా షిరిడి ట్రిప్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత గర్ల్స్తో ట్రిప్ ఇది ఫస్ట్ టైం అండ్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక ఫైనల్లీ గుడ్ మార్నింగ్ హైదరాబాద్. ఇక మన కేపీహెచ్బీకి అయితే వచ్చేసాం. డ్రాపింగ్ లొకేషన్ కూడా ఇక్కడే. And thank you friends watching my video. And one more thing కదా, చెప్పడం మర్చిపోయాను. షిరిడి నుంచి వచ్చేటప్పుడు మా వివికి ఈ బ్యాగ్ అండ్ మా మింటికి షటిల్, ఈ మధ్య బ్యాట్ బాల్ బాగా ఆడుతున్నాడని చెప్పి షటిల్ తీసుకున్నాను. ఇక మా మమ్మీకి బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఆ వీడియో తీయలేకపోయాను. సో ఇది మేము షిరిడి నుంచి తెచ్చిన ప్రసాదం అండ్ విభూది. Bye friends.